అయితే ఒకానొక టైంలో మరి నేను వాళ్ళ బ్రదర్‌కి తిన్ని మ్యారేజ్ చేసుకోనని చెప్పడం వల్లో ఏంటో తెలీదు. ఈ అమ్మాయికి నాకు మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోయినాయి మేడం.
హ్మ్. ఆ! సరే ఇప్పుడు నువ్వన్న ప్రాసెస్‌లో ఆయన చెప్తుంది కూడా కరెక్టే కదా!
ఆ!
ప్రెగ్నెన్సీ వచ్చిన అమ్మాయి ఫోర్త్ మంతు. మీరు గ తర్వాత పెళ్లి చేసుకుంటానండి అంటే, ఆ ప్రెగ్నెన్సీ ఉంచాలా? వద్దా? ఏమనుకున్నారు దాని గురించి? ఆ ప్రెగ్నెన్సీ గురించి?
ఆ! మేడం అంటే తనతో మాట్లాడితే తనేమందంటే, "నువ్వు గనక అన్నయ్య చెప్పినట్టు వినకపోతే, నేను మాత్రం అబార్ట్ చేసుకొని ఇంకా నిన్ను జీవితంలో నిన్ను కలవను. నువ్వు నాకు అక్కర్లేదు" అని చెప్పింది.
ఆ! ఓకే. ఓకే. ఉంటే బా ప పుట్టే పిల్లలతో పాటు నువ్వు పెళ్లి లీగాలిటీ కావాలని అడిగింది. మీరేమో ఆల్రెడీ ఫైనాన్షియల్‌గా వీక్‌గా ఉన్నాము.
అవును మేడం.
ఇదంతా ఇప్పుడంతా ఇద్దరిని పోషించడం ఫైనాన్షియల్‌గా నాకు వ కష్టం అవుతదని. సరే ఆ ఛాన్స్ నీకు కూడా లేదు కదా! ప ఇప్పుడు పుట్టబోయే పిల్లలు ఇబ్బందవుతది. లైఫ్ ఇబ్బందవుతది. మీరెందుకు పెళ్లి చేసుకోవడానికి వెనకాడారు? ఎంత ఫైనాన్షియల్ అయితే మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడితే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేసేవాళ్ళేమో కదా!
అంటే అంటే మా ఇంట్లో అంత తొందరగా యాక్సెప్ట్ చేయరు మేడం.
ఎందుకని? ఆహ్, అవన్నీ నీకు ముందు తెలిసినప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళిపోయి ఆ అమ్మాయితో ఎందుకు కమిట్ అయ్యావు నువ్వు?
మేడం అంటే అది మా ఇద్దరి ఇంట్రెస్ట్. ఫ్యామిలీ ఇంట్రెస్ట్ అవసరం లేదు కదా మేడం దానికి.
The అప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీ రాకుండానే ప్లాన్ చేసుకోవాలి గదా! అంతా ఇంట్రెస్ట్ అంతా బానే నడిచింది. అందరూ మంచోళ్ళే. మరి ఇందులో క్రైమ్ ఎక్కడ జరిగింది? మిస్టేక్ నీ దగ్గరే కనిపిస్తుంది కదా! ఆ! ఓకే.
హ్మ్.
తర్వాతేమైంది?
మేడం అయితే సరే ఇంకా తనలా అనేటప్పటికి నేను వాళ్ళ బ్రదర్‌కి చెప్పి కొన్ని డేస్ మీ ఇంట్లో ఉంటాను. తనని నేనే చూసుకుంటాను అని చెప్తే తను యాక్సెప్ట్ చేసాడు మేడం.
మళ్ళీ. ఆ ప్రెగ్నెన్సీ ఉంచాలో లేదో ఇంకా క్లారిటీ రాలా.
యాహ్! ఇంట్లో ఇంట్లో వాళ్ళకేమో నేను
ఈలోపు ఆ అమ్మాయితో బతిమలాడుకుంటాను ఇంట్లో ఉండు అని ఇంట్లో ఉన్నావు.
అంతే మేడం.
ఆ! ఓకే.
ఈ ఇంతలో అతనికి అంటే ఏంటంటే కొంచెం వర్క్ పని మీద వేరే ఊరెళ్ళాడు. హైదరాబాద్ ఎళ్ళాడతను.
హ్మ్.
హైదరాబాద్ ఎళ్ళేటప్పటికి సరే అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. ఆ అమ్మాయికి కొంచెం గొడవ అంటే నాతో గొడవ పెట్టుకోవడం, "నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా?" అనడం. మా అన్నయ్య వచ్చే లోపల నువ్వు ఏదో ఒక డెసిషన్ చెప్పాలి. లేకపోతే ఇంకా బాగోదు అని చెప్పి నన్ను అడుగుతూ ఉండేది ఆ అమ్మాయి.
అదే ఆవిడ కంగారు ఆవిడకుంది. ఓకే.
అంటే నేనేమో కొంచెం కన్విన్స్ చేసుకుంటూ వచ్చేవాడిని మాట. ఈ గ్ర ఈ క్రమంలో ఏంటంటే ఆ అమ్మాయికి నాకు గొడవ అవ్వడం వల్ల ఆ అమ్మాయి తన ఫ్రెండ్ ఎవరో ఒక, ఒక అబ్బాయున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయితో చాట్ చేస్తూ ఉండేది. ఆహ్, అతనికి ఈ విషయాలన్నీ చెప్తూ ఉండేది.
ఓహో! నువ్వు కాకుండా ఆవిడకి ఇంకొక క్లోజ్ ఫ్రెండ్ ఒకళ్ళున్నారు.
ఆ! ఒకడున్నాడు.
హ్మ్.
ఆ! చెప్తూ ఉండేవాడు చెప్తూ ఉండేది.
అతనెలా పరిచయం?
ఈ అమ్మాయి ఇలా జరిగింది.
కాలేజీలో పరిచయమా? ఆయన కూడా ఆన్‌లైన్ పరిచయమేనా?
అది అని మాట్లాడుతూ ఉండేది. సరే అని చెప్పి
రమేష్ గారు.
రమేష్ గారు.
నేనేం చేసా
రమేష్ గారు అతనెలా పరిచయం ఆవిడకి?
మేడం.
ఆహ్, కాలేజీ ఫ్రెండా? లేకపోతే ఆవిడకి ఆన్‌లైన్ పరిచయమా? లేకపోతే ఆ షాప్‌లో పరిచయమా?
స్కూల్ ఫ్రెండ్ అని చెప్పారు మేడం.
స్కూల్ ఫ్రెండ్ అందా? ఓకే.
స్కూల్ ఫ్రెండ్ అన్నారు. ఒక ఒక టూ త్రీ టైమ్స్ నేను కూడా కలిసాను.
హుహు. ఓకే.
ఆ! ఒక టూ త్రీ టైమ్స్ నేను కలిసాను. బట్ సరే ఓకే. ఫ్రెండ్ అంటే ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం. అందుకని దాన్ని అంత పెద్దదిగా నేను తీసుకోలేదు.
హ్మ్.
అయితే అదే టైంలో అతనితో మాట్లాడుతూ ఉండేది. అంటే లైక్ అతనితో నాకు అంత కన్ఫర్మ్‌గా తెలిసేది కాదు.
హ్మ్.
అయితే ఒకానొక టైంలో ఏం జరిగిందంటే తను చాట్ చేసేసి సమ్ పక్కన పెట్టేసి ఎళ్ళిపోయినప్పుడు, ఇది ఇది అసలు ఎవరితో చాట్ చేస్తుంది? ఏంటి? అని చెప్పి నేను వెళ్లి తన మొబైల్ చెక్ చేశాను మేడం.
ఓకే.
ఇది తప్పా? రైటా? అనేది నాకు తెలీదు. బట్ ఆ టైంలో మ మైండ్ పనిచేయలేదు మేడం. నాకసలు ముందు ఎందుకు బయట వాళ్ళకి చెప్తోందా? లేదంటే ఏంటి? నన్ను వదిలేయడానికి చూస్తోందా? అనే ఒక భయం అయితే నాకు కొంచెం క్రియేట్ అయింది.
ఓకే.
ఆహ్, సరే అని మ చూస్తే దాంట్లో ఒక మెసేజ్ నన్ను చాలా అంటే చాలా బాధ పెట్టింది మేడం.
ఏమనుంది మెసేజ్?
ఆ మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు మన బిడ్డకి తండ్రిని తండ్రి వాడని ఎలా ఒప్పించాలి? అని మెసేజ్ ఉంది మేడం. అనేటప్పటికి నాకసలు కాళ్ళు చేతులు ఆడలేదు మేడం.
మా మాకే షాకింగ్‌గా ఉంది నువ్వు చెప్తున్న మాట.
అప్పటిదాకా నా బిడ్డ, నా క అది అనుకు
ఆహ్, వాళ్ళ అన్నయ్యకి తెలీదా ఇంత బాగోతం?
అదే మేడం. అంటే వాళ్ళ బ్రదర్‌కి తెలీదనే నేను అనుకుంటున్నాను.
ఆ! ఓకే.
అనుకుంటున్నాను. అయితే నేను ఆ మెసేజ్ చూసాను మేడం. నా వల్ల కాలేకపోయింది.
హ్మ్.
అంటే ఆ టైంలో ఎలా ఉంటుందంటంటే మీకు కూడా తెలుస్తుంది కదా! ఆ సిట్యుయేషన్ ఎలా ఉంటుందనేది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. అరే! ఇన్ని రోజులు నా బిడ్డ నా బ ఆహ్, మేబీ ఓకే. గొడవలైనా ఏదైనా పెళ్లి చేసుకుంటే అది నా బిడ్డే కదా! బయటకొస్తుంది కదా! అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను.
ఆ!
ఇంతలో తన బిడ్డే అని ఎలా ఒప్పించాలి మనం అనే మెసేజ్ చూసేటప్పటికి నాకు నా చేతులు కాళ్ళు ఆగక అతని నంబర్ తీసుకున్నాను మేడం నేను.
హ్మ్.
ఆ నంబర్ తీసుకొని నేను వాడిని ఎలాగైనా కడిగేయాలి. వాడు లేదంటే వాడిని ఏదో ఒకటి చెయ్యాలి. అంటే నాకసలు అతను భూమి మీద ఉండడం ఇష్టం లేదు.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్ భూమి మీద ఉండడం ఇష్టం లేక నాకు ఆహ్, <tsk> ఆ ఆ నంబర్ తీసుకొని నా దాంట్లో టైప్ చేశాను మేడం.
హ్మ్.
టైప్ చేస్తే ఆ నంబర్ వాళ్ళ బ్రదర్‌ది.
క ఏంటయ్యా నువ్వు చెప్తున్న ట్విస్ట్‌లు?
నాకసలు మీరు వింటుంటేనే మీకిలా ఉందనిపిస్తే మరి ఆ సిట్యుయేషన్ ఒక్కసారి మీరు ఊహించుకోండి మేడం. ఆ నంబరు వాళ్ళ ఫ్రెండ్ నాకు ఎవరైతే పరిచయం చేసిందో ఆ ఫ్రెండ్ పేరుతో వాళ్ళ బ్రదర్ నంబర్ పెట్టుకుంది మేడం. నాకసలు ఎలా అంటే ఒక ఒక టైప్ ఆఫ్ ఆహ్, కోపం, పిచ్చి వాళ్ళ జస్ట్ ఆ నంబర్ పెట్టి నేను రింగ్ కొట్టగానే వాళ్ళ బ్రదర్ నేమ్ వచ్చింది మేడం నా ఫోన్‌లో.
హ్మ్.
నాకసలు అర్థం కాలే ఏం చేస్తున్నావు అసలు ఏంటిది అని. ఇంక ఇమ్మీడియేట్‌గా నాకు తెలిసిన విషయం ఆ అమ్మాయికి తెలిసిపోయింది మేడం.
ఎట్లా తెలిసింది అమ్మాయికి?
తెలిసిపోయి అంటే ఆ అమ్మాయి నేనే అడిగేసాను మేడం.
కోపంలో అడిగేసావు. ఓకే.
అడిగేసాను. అడిగేసాను.
సరే ఇంతకి వాళ్ళిద్దరు సొంత
నీ బిడ్డకి తండ్రి ఎవడు? నిజంగా చెప్పు.
సొంత బ్రదరేనా అతను?
ఎవడు నీ బిడ్డకి తండ్రి అసలు? ఆహ్, మీ అన్నయ్యతో ఈ బిడ్డకి వాడిని ఎలా ఒప్పించాలని మీ అన్నయ్యని ఎలా అడుగుతావు?
అతను సొంత బ్రదరా?
హ్మ్.
ఇదే క్వశ్చన్ నేను ఆ అమ్మాయిని అడిగాను మేడం.
అతని సొంత బ్రదరా? లేకపోతే కజిన్ బ్రదరా?
Cousin brother madam.
Okay.
Cousin brother అతను.
హ్మ్.
నాకసలు ఏం చెయ్యాలో ఏంటో ఏమీ అర్థం కాలేదు మేడం. అదేంటి ఇన్ని రోజులు అతను నాకు చెప్పిన జాగ్రత్తలు అతని కోసం చెప్పుకున్నాడా?
అంతేలాగా ఉంది. ఆ!
నా కోసం చెప్పాడు అనుకున్నాను. కానీ అతని కోసం చెప్పుకున్నాడు ఈ జాగ్రత్తలు అనిపించింది మేడం. ఆ అమ్మాయిని అడిగేసేటప్పటికి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసాడు.
హ్మ్.
వాళ్ళ బ్రదర్ వచ్చేసి నన్ను కూర్చోపెట్టి, నువ్వు అనుకుంటున్నది రాంగ్, తను తనకి సరిగ్గా ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుంటుంది. అయినా అసలు నీకు బుద్ధి లేదా? అన్నా చెల్లెలకి సంబంధం ఉంటుందంటే ఎలా నమ్ముతావు నువ్వు?
ఆ మెసేజ్ ఆయన ఫోను నుంచి వచ్చిన మెసేజే గదా!
అవును మేడం.
దానికేం చెప్తాడతను?
అతను ఏమంటున్నాడు ఏంటి అని అంటే, తిను పంపించింది మేడం యాక్చువల్లీ మెసేజ్.
ఓర్ని!
తిను పంపించింది. అతన్ని అటువైపు నుంచి రాలేదు, ఇటువైపు నుంచి వెళ్ళింది.
ఆ! ఈ అమ్మాయి ఆల్రెడీ ఇట్లాంటివి ఫ్రాంకులు చేస్తూ ఉంటది కదా! అట్లా చేసి పడేసిందా?
తిను సర్ప్రైజ్లు ఇష్టం అది అంటే నేను ఏదో అనుకున్నా కానీ నాకే సర్ప్రైజ్, ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తుందని నేను అనుకోలేదు మేడం.
అదే సర్‌ప్రైజు ఆ! ఓకే.
సరే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు ఈ టైంలో. అతను అన్నాడు నాకు కొంచెం టైం దీన్ని సెట్ చేస్తాను అని వాళ్ళ బ్రదర్ చెప్పాడు.
హ్మ్.
నేనే నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకుని మీ చెప్తోంది అసలు మీ సిస్టర్ అని చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తుంది అసలు.
హ్మ్.
ఆ అమ్మాయితో నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకుని మళ్ళీ నువ్వు నాకు సెట్ చేసేది ఏంటంటే, లేదు నేను సెట్ చేస్తాను, వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి అని చెప్పుకుంటూ వచ్చారు మేడం నాకు.
హ్మ్.
అయితే ఒకరోజు ఆ నాకు నా బర్త్డే వచ్చింది మేడం.
హ్మ్.
నా బర్త్డే వచ్చింది. అతను ఫోన్ చేసి, ఇగో ఇవన్నీ ఏం చేయాలి ఎలా చేయాలి అవన్నీ నాకు తెలుసు, ఇవన్నీ పక్కన పెట్టేసి అయితే ఆ అమ్మాయి నీతో వస్తుంది, లేదంటే కనుక నీకు ఏ ప్రాబ్లం లేకుండా దీన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది అంటే, ఏదో పిచ్చోడ్లాగా ఒక అబ్బాయి చెప్తున్నాడు పిచ్చోడ్లాగా నమ్మేశాను మేడం నేను.
ఓకే.
వెళ్ళాను. వెళ్ళేటప్పటికి కేక్ అరేంజ్మెంట్స్ అన్ని జరిగాయి. ఆ అంత అంటే ఆ అమ్మాయి లోపల ఉంది. ఎందుకు అంటే అదే ఆ అమ్మాయి ఇట్లాగా బాధపడుతుంది సో అండ్ సో అది అని అతను చెప్పాడు.
హ్మ్.
అని అంటే సరే పిలువు, ఇంకా నేను మాట్లాడతాను, దీన్ని ఏదోటి మనం ఫినిష్ చేయాలి ఈ రోజు, నా బర్త్డే కంటే ముందు దీన్ని ఇది చేయాలంటే నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇస్తాను కదా అన్నాడు.
ఓకే.
అన్నాడు కదా అని చెప్పి సరే అని చెప్పి నేను నమ్మాను మేడం. ఓపెన్ గా చెప్తున్నాను కదా మేడం, దీన్ని మీరు అడగచ్చు, అరే పిచ్చోడా ఇంత జరుగుతున్నాను వాళ్ళ ఇంటికి మళ్ళీ బర్త్డేకి ఎందుకు వెళ్ళామని మీరు అడగచ్చు.
ఇప్పుడు మీ రియల్‌గా మాకర్థం కాలే. ఆవిడ నిజంగా ప్రాంక్ చేసి మిమ్మల్ని ఏదో సర్‌ప్రైజ్ చేద్దాం అనుకోని చేసిందా? లేకపోతే రియల్‌గా వాళ్ళిద్దరి మధ్య మ్యా సంబంధం ఉందా?
వాళ్ళిద్దరి మధ్య రియల్ గా సంబంధం ఉంది మేడం,
ఉంది. ఓకే. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మధ్యలో మానిప్యులేట్ చేశారు.
చేశారు మేడం.
ఆ! ఓకే. సో, ఎట్లా అయినా మిమ్మల్ని ఒప్పించడానికి ట్రై చేశారు. నువ్వు ఒప్పుకుంటే మా అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాను. లేకపోతే ఏం చేయాలో అది చూస్తాను అని చెప్పాడతను.
అవును మేడం.
ఆ! ఓకే.
సరే అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాను మేడం. వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నా కోసం కేక్ అవన్నీ రెడీ చేశారు. సరే ఆ అమ్మాయి కూడా రెడీ వచ్చేస్తుంది, మనసేం బాగాలేదు, స్లోగా ఇది అవుతుంది. సరే ఈ లోపల ఆ అన్నయ్య మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సరేలే నాకు ఎంత ఆయన మాటల్లో కొంచెం నమ్మకం వచ్చింది ఏంటంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవబోతుంది అన్నట్టు నాకు అనిపించింది మేడం. ఎందుకంటే పొలిటికల్ గా కూడా పవర్ ఉంది కాబట్టి
ఓకే.
అవబోతుంది. బట్ అతన్ని చూస్తేనే చిరాకు వచ్చేస్తుంది, అంటే ఒక అన్న ఇలా చేసాడేంటి అనే చిరాకు కూడా ఉంది మేడం.
హ్మ్.
సరే, అరే సరే చాకు తెచ్చుకో ఈ లోపల ఆహ్, అదొచ్చేస్తుంది కేక్ కట్ చేద్దుగాని అంటే, నాకసలు కట్ చేయాలని లేదంటే, సరే ఇవన్నీ వదిలేయి రేపు పొద్దున ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే ఇవన్నీ మాట్లాడతావా ఏంటి అన్నాడు. సరే అని అదే ఇదిలో నేనెళ్లి ఆహ్, చాకు తీసుకొచ్చాను మేడం.
ఓకే.
ఆ అమ్మాయి కూడా ఈ లోపల వచ్చింది. బయటకొచ్చింది ఆ అమ్మాయి కూడా.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా వచ్చింది. సరే అని చెప్పి నేను కట్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపల డోర్ నాకయింది మేడం.
ఆ!
డోర్ నాకయింది. ఈ అమ్మాయి కింద పడిపోయింది. ఏమైందా అని చెప్పి నేను ఓపెన్ చేస్తే బయట పోలీసులున్నారు. ఈ అమ్మాయికి అప్పటికే చేయి కట్ చేసేసుకొనుంది. ఆ ఆ నైఫ్ మీద నా వేలి ముద్రలున్నాయి.
ఓహో! ఆవిడే చేయి కట్ చేసుకుంది.
అవును మేడం. ఆ చేతి మీద ఆ నైఫ్ మీద వే ఆ వేలి ముద్రలు అవి ఉన్నాయి.
ఆ! అద్ అవును. అసలు కేక్ కట్ చేయడానికి పదునైన కత్తిరెందుకయ్యా?
అసలు నాకు నాకు అర్థం కావట్లేదు మేడం.
కేకుతో పాటు ప్లాస్టిక్ చాకులిస్తారు గదా!
ఆ! మేడం.
మరి ఆ ఆ చాకెందుకు తీసుకొచ్చారు మీరు కిచెన్‌లో నుంచి?
అంటే కిచెన్‌లో అదొక్కటే చాకుంది మేడం. వాళ్ళన్నారు ఇక్కడ కేక్ దగ్గర పెట్టిన చాకయితే ఏమీ లేదు మేడం.
ఆ! అతను ఆళ్ళ బ్రదర్ తీసుకొచ్చి మీకిచ్చాడు. దీంతో కేక్ కట్ చేయించని.
ఆ! కేక్ దగ్గర చాక్ చాకు అసలు తీసేసారో మరి వాళ్ళు
ప్లాన్
ప్లాన్
ఇదంతా
చేసుకున్నారేమో ఫస్టే.
చేసారు.
ఆ!
క్లియర్ అర్థమవుతుంది.
ప్లాన్డ్‌గా జరిగినట్టే అనిపిస్తుంది కదా మేడం.
అదేలేమ్మా. ఆ!
అతను ముందే చెప్పాడు.
హ్మ్.
నీ ఒకవేళ చేసుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావు. లేదంటే ఏం చెయ్యాలో నాకు తెలుసు అనే డైలాగ్ నాకక్కడ ఇ ఇలా పనికొస్తుందని తెలియలేదు మేడం.
ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానన్నాడు. ఈ రకంగా సాల్వ్ చేసాడా?
అసలు అదే మేడం నాకు అర్థం కావట్లేదు.
సరే నిన్ను అంత ఇరికిచ్చాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి?
అతను
ఏముంది మీ ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ లేదు, ఫైనాన్షియల్‌గా లేదు.
అంటే నన్ను భయపెట్టడానికి చేసే ప్రయత్నం లాగా ఉంది మేడం ఇది. మీకు మీకు ఇంకొంచెం ముందు మీకు ఇంకొకటి చెప్తాను మేడం.
చెప్పండి.
అతను ఏం చేశాడంటే నన్ను ఆ పోలీసులొచ్చి నన్ను ఆహ్, నువ్వు ఇలా చేసావని నాతో మాట్లాడుతున్నప్పుడు, సార్ ఇది నేను చేయలేదు సార్. మీరు చెప్పండి, మీరు చెప్పండి అంటే వాళ్ళందరూ వాళ్ళిద్దరూ అంటే తను కింద పడిపోయింది స్పృహ తప్పి.
హ్మ్.
అప్పటికే కట్ చేసేసుకొనుంది.
ఆ!
నేను చెప్పాను లేదండి అసలు నాకు సంబంధం లేదు అంటే, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా! అతనేమో చెప్పాడు. ఈ వీడే చేసాడు. ఆ అమ్మాయికి కడుపు చేసి పెళ్లి చేసుకోమంటే వచ్చి ఇలా చేసాడు. పెళ్లి చేసుకోకుండా చంపేద్దామని చూసాడు అని చెప్పి వాళ్ అతను చెప్పాడు.
హ్మ్. ఓకే.
అసలు అసలు ప్రూఫ్‌లు ఏమైనా ఉన్నాయంటే అది చూపించండి, చెయ్యండి అనంటే, నాకు ఇక్కడ అసలు విస్తురపోయే నిజాలు ఒకటి కనిపించాయి మేడం.
ఏంటి?
ఆ అమ్మాయి నేను ఒక ప్రైవేట్‌గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి యాక్చువల్లీ న్యూడ్‌గా ఉన్నప్పుడు ఇతను ఏం చేసాడంటంటే, నా ఫోన్‌లో నుంచి ఆ అమ్మాయికి ఫోటోలు తీసి, ఆ ఫోటోలు కూడా ఎలా తీసాడు? ఆ అమ్మాయి భయపడుతున్నట్టు ఆ అమ్మాయి నుంచి ఫోటోలు తీసాడు. అప్పుడు నేను వాష్‌రూమ్‌లో ఉన్నాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
ఆ ఫోటో నా ఫోన్‌లో నుంచి తీసి, అవి ప్రూఫ్‌లుగా చూపించాడు.
హ్మ్.
ఈ అమ్మాయిని ఇలాగ న్యూడ్‌గా ఉండి అందరి దగ్గరికి వ అదే నేను చెప్పింది అడిగింది చేయకపోతే గనక ఈ ఫోటోలందరిని అందరికి పంపిస్తానని బెదిరిస్తున్నాడు. ఆ ఫోటోలో చూడండి ఆ అమ్మాయి భయపడుతూ ఉంది.
ఓకే. హ్మ్.
నాకు అర్థం కాలేదు మేడం అసలు.
హ్మ్.
అసలు ఏంటిది? ఏం జరుగుతుంది? నిజంగా నేను ప్రేమించిన అమ్మాయేనా తిను? మాకు సపోర్ట్ చేసిన బ్రదరేనా ఇతను?
నన్నెందుకు ఇంత ట్రాప్ చేయాలి? ఏంటి? అది అనుకున్నప్పుడు తర్వాత కొన్ని రోజులకి దేవుడి దయ వల్ల అంటే అది ఏం జరిగింది ఏంటో తెలియదు కానీ మేడం, నన్ను అరెస్ట్ చేయకుండా అయితే కొంచెం మా పేరెంట్స్ వరకు ఈ విషయం వెళ్ళింది.
ఆ!
మా పేరెంట్స్ ఆ అమ్మాయి వాళ్ళ కాళ్ళ మీద పడి, మా అబ్బాయి చేశాడో లేదో ఇవన్నీ మాకు తెలియదు, పోలీసుల వరకు వెళ్తే వాళ్ళ నాన్న బతకడు అది అని చెప్తే వాళ్ళు సరే కొన్ని రోజులు కేసు వరకు లేకుండా కొంచెం వాళ్ళు ఆపారు మేడం.
ఓకే.
ఆపారు. కానీ ఇది వాళ్ళు కోర్టులో వేశారు మేడం,
ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేసారు వాళ్ళు.
ఫైల్ చేశారు మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
ఇట్లాగా ఇతను ఈ అమ్మాయిని మొలాస్ట్ చేశాడు అట్ ఎ టైం, ఇగోండి ఇలాగ ఫోటోలు తీసి బెదిరిస్తున్నాడు, సివియర్ టైమ్స్ ఈ అమ్మాయిని సెవరల్ టైమ్స్ ఇలాగ రేప్ చేయడానికి చేస్తూ ఉన్నాడు నేను లేని టైంలో.
అదేలే. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు మీకే మీ మీద
ఆ సో ఇప్పుడు ఆ అమ్మాయిని చంపడానికి కూడా ప్రయత్నించాడని చెప్పి ఆ అమ్మాయి కట్ చేసుకున్న దాన్ని కూడా చూపించి యాక్చువల్ ఆ నైఫ్ మీద నా వేలి ముద్రలు ఉండేలాగా ప్లాన్ చేశారు మేడం.
అదేలేమ్మా అర్థమైంది. ఓకే. ఇప్పుడు మీ మీద ఒక ఎఫ్ఐఆర్ ఏమన్నా క రిజిస్టర్ అయిందా? అవ్వలేదా?
అయింది మేడం,
ఎఫ్ఐఆర్ అయ్యింది. ఓకే.
అయింది.
సో, ఇప్పుడు మీరు ఈ కేస్ నుంచి ఎలా బయటపడతారు ఏంటనేది మీ డౌటా?
అవును మేడం, నేను అసలు తప్పు చేయలేదు మేడం, ప్లీజ్ మేడం నన్ను అర్థం చేసుకో.
హ్మ్. ర
ఏడవకండి రమేష్ గారు, మేడం చెప్తారు, వినండి ఒకసారి.
రమేష్ గారు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నిజాలే అయితే, ఇది మర్డర్ కేస్ కాదండి. మీరు ఆహ్, తెలియక అది మర్డర్ కేస్ అన్నట్టు మాట్లాడారు. ఇవి యాక్చువల్‌గా చాలా కేసెస్‌లో ఈ చీటింగ్‌లకి వీటికి సంబంధించి నడుస్తున్న వ్యవహారం. మేబీ వాళ్ళు ప్రైవేట్ కంప్లెయింట్ పోలీసులు ఎందుకు తీసుకోలేదు అంటే, ఇలాంటి కేసు పూర్తిగా విన్న తర్వాత జనాలకి గాని, పోలీసులకి గాని, కోర్ట్‌కి గాని, లాయర్‌లకి గాని, జడ్జెస్‌కి గాని అర్థమవుతది. కేస్ ఏంటి అని. కానీ ఎప్పుడు కూడా ఎవిడెన్స్ జడ్జ్ ఎవిడెన్స్ మీదే డిపెండ్ అయ్యి ఉంటాయి జడ్జ్‌మెంట్స్ గాని, కేస్‌ని ఎట్లా నడిపించాలి అని. మీరు అక్కడ ఆ సిట్యుయేషన్‌లో ఉన్న పోలీసులకి సీన్ అర్థమయ్యింది. ఆ అమ్మాయి ఇతన్ని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసే వ్యక్తిని ఆటోమేటిక్‌గా ప ఫోర్స్‌బుల్‌గా మ్యారేజ్ చేసుకోవడం కోసమని బ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అని. అందుకే వాళ్ళు కేస్ రిజిస్టర్ చేయలా. మీకు అప్పుడే ఒక ధైర్యం రావాలి. మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు మీ మీద వేసినది ఒక ఫాల్స్ కేసు. ఆ కేస్‌ని ప్రూవ్ చేయాలంటే కూడా వాళ్ళకి చాలా టైం పడతది. ఈ కేస్‌లో ఉన్న మీకున్న ప్లస్ పాయింట్స్ మ వాళ్ళకున్న లూప్ హోల్స్ చెప్తాను. ఒకసారి వినండి సార్. మీరసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు చేసిన మెయిన్ మిస్టేక్స్ ఒకవేళ వాళ్ళు పోలీసులు కేస్ తీసుకోలేదు కాబట్టి క ఆహ్, కామన్‌గా ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేస్తారు. ప్రైవేట్ కంప్లెయింట్ కూడా పోలీసులు డైరెక్షన్ ఇస్తారు. ఎందుకంటే ఆహ్, కోర్ట్‌కి తెలియదు కదా! పోలీసులకి డైరెక్షన్ ఇస్తారు కోర్టు. నిజానిజాలు కనుక్కొని ఎఫ్ఐఆర్ చేయండి అని. ఎఫ్ఐఆర్ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఉంటదండి. అది చార్జ్ షీట్ అవ్వడానికి. అందులో ఏం సెక్షన్స్ పెట్టాలి ఏంటనేది పోలీసులు డిసైడ్ చేసి కోర్ట్‌కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. అప్పుడు సగం నిజాలు బయటకొస్తాయి. సో, మీరు అప్పటిదాకా కాస్త వెయిట్ చేయండి కంగారు పడకుండా. ప్రైవేట్ కంప్లెయింట్ వేసినప్పుడు ఎలా ఉంటదంటే వాళ్ళు ఆటోమేటిక్‌గా నంబర్ ఆఫ్ సెక్షన్స్ ఫైల్ చేస్తారు. ఇందులో నాకు తెలిసి యాక్చువల్‌గా అమ్మాయిది అటెంప్ట్ టు మర్డర్ ఏదైతే ఇతను కమిట్ చేశాడన్నట్లుందో అదొకటి, చీటింగ్ ఒకటి. ఆహ్, ఇంకా అమ్మాయి రేప్ కేస్ కూడా వేయడానికి అవకాశం ఉంది.
హ్మ్.
నెక్స్ట్ మాలెస్టీ చేస్తున్నారన్నది. ఇట్లా ఒక ఐదు, ఆరు సెక్షన్స్ అయితే ఈజీగానే ఇతను చెప్తున్న స్టోరీలో క్రియేట్ చేయడానికి వాళ్ళకి ఆప్షన్ ఉంది.
అవును.
సో, వాళ్ళు ఒకవేళ అట్లా క్రియేట్ చేసి కంప్లెయింట్ ఫైల్ చేసినా కూడా పోలీసులు ఆల్రెడీ ఫస్ట్ టైమే ఆహ్, సీన్‌లో ఉన్నప్పుడు పెద్దగా కౌన్సెలింగ్ తోటే దీన్నేదో సాల్వ్ చేయాలని చూసారు అంటే కేస్‌లో అంత సీరియస్‌నెస్ లేదు అనేది పోలీసులకి అర్థమైనట్లు. సో, ఇక్కడ ఈ ప్రొ ఈ ప్రొసీడింగ్స్‌లో ఎట్లా ఉంటదంటే రమేష్ గారు మీరు కూడా వినండి సార్.
తప్పకుండా మేడం, తప్పకుండా.
ఈ ఈ ప్రాసెస్ ఎలా ఉంటది అంటే, మీ మీద కంప్లెయింట్ ఇచ్చినప్పుడు పోలీసులు మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్‌కి పిలుస్తారండి. మీరు ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు మాకెట్లా చెప్పారో వాళ్ళకి చెప్తే కనక, వాళ్ళు ఎంక్వైరీ ఎలా చేయాలి? అసలు ఆవిడ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? ఆ డీఎన్ఏ టెస్ట్ చేయించడానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి? ఇవన్నీ చూస్తారు. ఎందుకంటే ఈ కేసులో డీఎన్ఏ టెస్ట్ చేయిస్తే కనక ఖచ్చితంగా ఎవరికి పుట్టారనేది తెలిసిపోతది.
అవును.
ఆ ఒక్కటి ఇతను ఛాలెంజ్ చేసినా కూడా రమేష్ గారు ఆటోమేటిక్‌గా పోలీసులు ఆహ్, ఆ పోలీసులకి ఆ ఛాన్స్ ఉంటుందండి. కోర్టుకుంటుంది. మనం విడిగా ఆహ్, కోర్టు పర్మిషన్ లేకుండా డీఎన్ఏ టెస్ట్‌లు చేయించకూడదు.
అవును.
సో, ఒకవేళ ఇతను దా ఆ పాయింట్‌ని ఛాలెంజ్ చేస్తే వాళ్ళు డీఎన్ఏ టెస్ట్‌కి కోర్టు పర్మిషన్ తీసుకొని పంపిస్తారు. అలా ఎప్పుడైనా పంపిస్తాము అన్నారు అంటే ఆటోమేటిక్‌గా వీళ్ళు లైన్‌లోకి వచ్చేస్తారు. వీళ్ళు వేసింది ఫాల్స్ కేస్ కదా! ఆహ్, ఇతని దగ్గర ఏదైనా ఆహ్, ఏదో చిన్న ప్రాపర్టీస్ ఉండుంటే అవి అమ్మిచ్చేసి కాంపెన్సేషన్ ఏదైనా వసూలు చేసుకుందాం అన్న బ్లాక్‌మెయిలింగ్ థాట్ తోటే వాళ్ళు ఈ కేస్ ప్రొసీడింగ్స్ నడిపించినట్లు లెక్క. ఎందుకంటే అదేదో సింపుల్‌గా వేశారు. దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుంది. కేసే రిజిస్టర్ అవ్వలేదు ఇప్పటిదాకా. ప్రైవేట్ కంప్లెయింట్‌కెళ్లారు. అదేదో ఎఫ్ఐఆర్ స్టేజ్‌కి రిపోర్ట్ కోసం పంపించారు. సో, ఇతను ఇప్పుడు మనకి చెప్పిందే అక్కడ కోర్టుకి పోలీసులకి హానెస్టీగా చెప్తే ఎంక్వైరీ ప్రాపర్‌గా నడుస్తది. అందులో డీఎన్ఏ టెస్ట్ ఛాలెంజ్ చేయడానికి ఉంది.
అవును.
ఇక రెండోది, ఈయన ఫోన్ నుంచి ఫోటోస్ వెళ్ళినాయి అంత భయపడిపోయేలాగా ఉన్నాయంటే యాక్చువల్‌గా సహజంగా ఏ వ్యక్తి కూడా అవి ఉంచుకోరు. ఉంచాడు అంటే ఆ ఒక్కటి కొంత ప్రూవ్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. రేప్ జరిగిందా లేదా అంటే ఇవి రిపీటెడ్‌గా ఈ మధ్య లేడీస్ వాడుకుంటున్న ఒక ఆయుధం. విక్టిమ్ కార్డ్ లాగా పెట్టుకొని వుమెన్ విక్టిమ్ కార్డు, మేము ఆల్రెడీ లవర్స్‌మి, పెళ్లి చేసుకుంటానన్నాడు, రేప్ చేశాడు. పెళ్లి చేసుకుంటానని కమిట్ అవ్వడం వేరు. ఆ విషయం చెప్పరు. రిపీటెడ్‌గా వాడుకున్నాడు నన్ను, రేప్ చేశాడు, ఇంకా పెళ్లి చేసుకుంటాను కదా! ఇదే అని చెప్పాడండి. ఇప్పుడు అని రేప్ కేసు వేస్తున్న సందర్భం ఎక్కువుంది. మేబీ ఈ కేసులో అది ఎంతవరకు ఎంటర్‌టైన్ అవుతదని పోలీసుల ఇన్వెస్టిగేషన్‌లో తెలుస్తది. ఒకవేళ ఇది రేప్ కిందకి ఆహ్, ఆ అమ్మాయి పెట్టినా కూడా మేబీ రేప్ కింద కన్సిడర్ చేయడానికి ఉండదు. ఎందుకంటే ఇద్దరు మేజర్లు, ఇద్దరు ఇష్టపూర్వకంగానే కమిట్ అయ్యారు. పెళ్లి చేసుకుంటానన్నాడా లేదా అనే పాయింట్ మీద మిగతాది ఎట్లా చేయాలి ఏంటనేది పోలీసులు చూసుకోవడానికి ఉంది. ఇక ఇది అటెంప్ట్ టు మర్డరా కాదా? ఈ పాయింట్ మాట్లాడుకోవాలి. ఆవిడే చేయి కోసుకుంది. అది అటెంప్ట్ టు సూసైడ్ అవుతది.
అవును.
ఇప్పుడు సూ ఒకప్పుడు సూసైడ్‌కి కూడా పనిష్మెంట్‌లుండేవి. ఆవిడనే తీసుకెళ్ళి అరెస్ట్ చేసి కౌన్సెలింగ్స్ ఇచ్చేవాళ్ళు.
అవును.
ఆ I P C three nought nine section తీసేయడం వల్ల we suicide చేసుకోవడానికే ఒక ప్రాసెస్ నడుస్తుంది. వేలి ముద్రలు ఇంట్లో ఉన్న చాకు మీద ఉన్నంత మాత్రాన ఈయనే చేయి కోసేసినట్టు కాదు. చెయ్యి కోసినాక హాస్పిటల్‌కెళ్తారు గానీ ఇమ్మీడియేట్‌గా పోలీసులైతే అక్కడ ఉండరుగా.
పోలీసులు ఎందుకొస్తారు?
అక్కడే వీళ్ళు ప్లానింగ్‌గా చేసినట్లు పోలీసులకి అర్థమవుతది. సో, మేబీ ఈయన మీద ఏదైనా సింపుల్‌గా ఒక చీటింగ్ కేసు నడుస్తదే తప్ప ఈయన భయపడుతున్నంత ఉండదు. సో, రమేష్ గారు, ఇది స్ట్రాంగ్ క్రిమినల్ కేసు అయినప్పటికీ కూడా మీరు హానెస్టీగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నిటిని కూడా కన్సిడర్ చేసుకొని కరెక్ట్ అడ్వకేట్ ద్వారా మీరు ప్రొసీడ్ అయితే కనుక కేసు చాలా సింపుల్‌గానే ఫైల్ అవుతదండి. కానీ ఆ సింపుల్‌గా కూడా ఫైల్ అవుతదా? లేదా వాళ్ళే డ్రాప్ అయ్యి విత్‌డ్రా చేసుకొని వెళ్ళిపోతారా అనేది మేబీ మీరు కరెక్ట్‌గా ఫైట్ చేసుకుంటూ వెళ్తే భవిష్యత్తు డిసైడ్ చేస్తది. ఒకవేళ వాళ్ళేదైనా కాంపెన్సేషన్‌కి ఉన్నారు అంటే, మీరేదన్నా కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకని సింపుల్‌గా ఏదైనా కాంపెన్సేషన్ మాట్లాడుకుంటే, మాట్లాడుకొని అ అక్కడితో ఆ దరిద్రం వదిలించుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఉంది. లేదు మేడం నేను న్యాయం కోసం పోరాడతానంటే, ఇవన్నీ నిజాలు పోలీసులకి చెప్పి కోర్టులో కూడా మీరు కరెక్ట్‌గా ప్రొసీడింగ్స్ నడిపించుకుంటే గనక వంద శాతం మీరు గెలవడానికి ఎక్కువ ఆప్షన్ ఉంది. ఒకవేళ కోర్టులో కూడా రమేష్ గారు మీరు పెద్ద లాయర్‌ని పెట్టుకొని నేను ఫైట్ చేయలేనండి అంటే గనక గవ మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు గాని, లేకపోతే పోలీస్ స్టేషన్‌లో పోలీస్ స్టేషన్‌కైతే మీకు అడ్వకేట్ అవసరం అంత ఉండదు. మేబీ ఎందుకంటే మీ కేసు చాలా వీక్‌గా కనిపిస్తుంది నాకు ఉన్నంతలో. మీరు అంత ఏదో భయపడి అంతా చెప్తున్నారు గానీ అంత లేదు. పోలీసులు ఎప్పుడైతే కేసు తీసుకోమన్నారో అవి చాలా వీక్ కేసెస్ కిందే లెక్క. సో, కోర్టు ప్రొసీడింగ్స్‌కొచ్చినప్పుడు మీరు గవర్నమెంట్ లాయర్‌ని పెట్టమని అడిగే హ రైట్స్ కూడా మీకుంటాయి. ఎందుకంటే మీరు ఫైనాన్షియల్‌గా క్రిమినల్ కేసులో అడ్వకేట్స్‌ని మెయింటైన్ చేయలేము. మాకంత ఫైనాన్షియల్‌గా లేదండి అని మీకు అనిపిస్తే. ఏమైనా డౌట్స్ ఉన్నాయా సార్?
మేడం యాక్చువల్ మేడం యాక్చువల్లీ ఒక చిన్న డౌట్ ఉంది మేడం.
చెప్పండి సార్.
మేడం యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు ఏంటంటే మేమే విత్డ్రా చేసుకుంటాం కేసు, కాకపోతే ఒక కండిషన్కి ఒప్పుకోవాలి అని అడుగుతున్నారు.
సూపర్. ఏంటా కండిషను?
ఆ అబ్బాయి ఉంటాడు, నేను ఉండాలంట మేడం.
ఎందుకు అసలు నువ్వెందుకు ఇంత మధ్యలో? ఆళ్ళకో కుటుంబం, ఒక వ్యవహారం నడుస్తుంది గదా! రిలేషన్ పరంగా చట్టం యాక్సెప్ట్ చేయని రిలేషన్‌లో వాళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ చేయడానికా?
అయ్యి ఉండొచ్చు మేడం, అలాగే అయ్యి ఉండొచ్చు.
అంతే. ఎందుకంటే సో, దీనికి మీరేమనుకుంటున్నారు?
నేను నేనేమన్నానంటే సరే పోనీ ఓ పని చేయండి, మీరే కలిసి ఉండండి, నేనైతే ఉండను, నేను వెళ్ళిపోతాను అంటే అవన్నీ కుదరదు అంటున్నారు.
ఏం పర్లేదండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫైట్ చేయండి. మీరొక్క డీఎన్ఏ టెస్ట్‌కి మీరు ఛాలెంజ్ చేసినా చాలు ఆ కేసు ఆటోమేటిక్‌గా డిస్మిస్ అవుతది. అసలు ఎంటర్‌టైన్ చేయడానికి ఉండదు. ఎందుకంటే చార్జ్ షీట్ ఫైల్ చేయరు కో పోలీసులు. ఆటోమేటిక్‌గా కేసు కోర్ట్‌లోనే డిస్మిస్ అవ్వడానికి ఉంది. ఇక్కడ మీకు క్లారిటీ అర్థమవుతుందా? మాక్సిమం మాక్సిమం ఇట్లాంటి కేసెస్‌లో ఇప్పుడు ఈయన చెప్పిన టాపిక్‌లో ఎట్లా ఉంటదంటే అండి, కొన్ని రిలేషన్స్ లీగాలిటీ యాక్సెప్ట్ చేయదు.
ఓకే.
ఈ రిలేషన్ వ్యక్తులు మ్యారేజ్ చేసుకోకూడదు. అంటే ఆహ్, అన్న చెల్లెళ్ళు గాని, ఆహ్, వ ఆహ్, ఆ రిలేషన్ వస్తున్న వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అంటే తండ్రికి సంబంధించి ఆహ్, పిల్లలు ఇట్లా కొన్ని రిలేషన్స్ ఉన్నాయి. మనకు తెలుస్తూ ఉంటది ఎప్పుడు కూడా. ఈ రిలేషన్స్‌ని కోర్టు యాక్సెప్టే చేయదు. లీగాలిటీ ఉండదు దానికి. ఇప్పుడు మైనర్ మ్యారేజ్‌లు చేసుకుంటే ఎవరన్నా కంప్లెయింట్ ఇస్తే ఎట్లా క్యాన్సిల్ అది. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకుందాం అనే వాళ్ళకి లీగాలిటీ ఇవ్వకుండా ఇమ్మీడియేట్‌గా ఎవరైనా తెలిసిన వ్యక్తులు రెస్పాండ్ అయినప్పుడు ఖచ్చితంగా దానికి లీగాలిటీ లేకుండా చేస్తారు. సో, ఒకవేళ ఆళ్ళిద్దరికి ఏదైనా అన్యాయం జరిగినా కోర్ట్‌కి వెళ్ళినా ఎటువంటి రిలీఫ్‌లు ఉండవు. కోర్టు యాక్సెప్ట్ చేయని రక్త సంబంధీకుల మధ్య వివాహాలు చెల్లవు. ఇది అలాంటిది. ఎందుకంటే అతను ఆల్రెడీ కజిన్ బ్రదర్ అవుతున్నాడు ఓన్‌గా.
అవును.
సో, వీళ్ళిద్దరి గురించి బయట సొసైటీకి ఇంకా తెలీదు. రిలేటివ్స్‌కి తెలీదు. ఆ అమ్మాయి ఇక్కడ ఆల్రెడీ ఏదో షెల్టర్ తీసుకొని అతని దగ్గర ఏదో జాబ్ పర్పస్ మీద కొంతకాలం నుంచి ఉంటుంది. ఈలోపు ఇతను ఆన్‌లైన్‌లో పరిచయం అయ్యాడు. వీళ్ళ మధ్య రిలేషన్ నడుస్తుంది. వాళ్ళ మధ్య రిలేషన్ మెయిన్‌గా ఉంది.
ఆల్రెడీ అవును.
వీళ్ళిద్దరూ సొసైటీ కోసం పెళ్లి చేసుకోవాలి అని ఈయన వాడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళిద్దరికి ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ అవ్వాలనేది వాళ్ళ ప్లాన్.
హ్మ్.
సో, అది సొసైటీ యాక్సెప్ట్ చేయదు, లీగాలిటీ యాక్సెప్ట్ చేయదు కాబట్టి ఈయన్ని ఒక పెపెట్ లాగా వాడుకోవాలన్న ఉద్దేశంతోటి వాళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం. ఇతను ఆల్రెడీ ఆ ఊబిలో నుంచి బయటపడటమే చాలా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే కేసు కోసం భయపడి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కనుక జీవితకాలం నరకం అనుభవించాలి.
అవును.
ఇదే కేసు ఫైట్ చేస్తే ఇలాంటి తప్పు చేసిన వాళ్ళకి చెప్పు తీసి కొట్టినట్టు ఉంటుంది.
అవును.
రమేష్ గారు, మీరు లీగల్ గానే ప్రొసీడ్ అవ్వండి. మీ నేను చెప్పినట్లుగా మీరు ప్రొసీడ్ అయితే ఇది స్టార్టింగ్ లోనే మేబీ వాళ్ళు విత్డ్రా చేసుకొని వెళ్ళిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది.
Thank you madam. Thank you so much. మీరు మాట్లాడిన తర్వాత ఒక హోప్ వచ్చింది. యాక్చువల్లీ ఏంటంటే మా ఏరియాలో అతనికి పొలిటికల్ పవర్ ఉండడం వల్ల ఎవరిని అడిగినా కూడా నువ్వే తప్పు చేసావు, నువ్వే తప్పు చేసావు అంటున్నారు.
అదే పొలిటికల్‌గా ఉంది అనే మీ భయం తప్ప ఇందులో తప్పేమీ లేదమ్మా. ఆల్రెడీ మీరు ఒక హానెస్ట్‌గా ఒక అమ్మాయిని లవ్ చేశారు. వాళ్ళే మిమ్మల్ని చీట్ చేశారు. అసలు రివర్స్ అయితే మీకంటూ లా అంటూ ఉంటే కనుక మీరే అసలు ఎదురు రివర్స్ కేసు వేసేవాళ్ళు. సో, మేబీ మీకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళేసిన ఫాల్స్ కేసు నుండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ధైర్యంగా బయటపడండి. ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే అతనికి ఏదో పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది, వెనకాల ఏదో తిరుగుతున్నారు అది ఇది అనుకుంటే ఇవన్నీ కూడా పొలిటికల్ పార్టీలు ఈ రోజు ఉంటే రేపు ఉండవు. వీళ్ళ బ్యాక్‌గ్రౌండ్‌లు కూడా అంతే. వాళ్ళు ఆల్రెడీ రాంగ్ చేశారు. ఇన్ కేస్ మీకు ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకుంటే మీరు అసలు డీఎన్ఏ టెస్ట్ అయిపోయిన తర్వాత మీడియా సపోర్ట్ తీసుకుంటే కూడా ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా కేసు విత్డ్రా చేసుకొని వాళ్ళు తప్పు ఒప్పుకొని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీరు ధైర్యంగా ఉండండి రమేష్ గారు.
Thank you madam. Thank you so much.
Thank you.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి hit tv మిమ్మల్ని పరిచయం చేస్తోంది. hit tv, ఇది సామాన్యుడి టీవీ.